కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృప మన ఎడల విస్తరింపచేసెను. కాలము సంపూర్ణమైనప్పుడు మనకు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన దయా సంకల్పం చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేస్తానని దేవుని లేఖనం మనకు తెలియజేస్తూ ఉంది. మనము కొన్ని విషయాల్లో కొన్ని పరిస్థితులను బట్టి, కొన్ని అవసరాలను బట్టి మనకున్న సిచ్యువేషన్ కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు జవాబు త్వరగా రావాలని అనుకుంటాం, కొన్నిసార్లు జవాబు త్వరగా కూడా వస్తుంది, కొన్నిసార్లు ఇన్స్టెంట్ ఆన్సర్ వస్తుంది, కొన్నిసార్లు లాంగ్ పీరియడ్లో ఆన్సర్ వస్తుంది. అలాంటప్పుడు మనము మన విశ్వాసాన్ని కోల్పోకుండా, మనము జడియకుండా, మనము బెదరకుండా సంపూర్ణంగా మనము దేవుని పైన ఆనుకున్నప్పుడు, సంపూర్ణంగా మనము దేవుని పైన నమ్మకంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన మన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనకి దేవుడు సహాయము చేస్తాడు. ఏదైనా మనకు ఒక కార్యం జరగాలి అని అంటే మనం ప్రార్థించినది అది దేవుని చిత్తానుసారమైనది అయినప్పుడైతే ఖచ్చితంగా నిర్ణయ కాలంలో నీకు దేవుడు జవాబును ఇస్తాడు. అది ఒక రోజులో కావచ్చు, ఒక వారంలో కావచ్చు, ఒక నెలలో కావచ్చు, ఒక సంవత్సరంలో కావచ్చు. జవాబు మాత్రం ఆయన చిత్తానుసారమైనదైతే ఖచ్చితంగా జవాబు వస్తుంది. ఇక్కడ శారాకు కూడా ఆదికాండము 21వ అధ్యాయం మొదటి వచనంలో దేవుడు చెప్పాడు. నిర్ణయ కాలంలో శారాను ఏమని చెప్పాడు ఇక్కడ దేవుడు? యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను, యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను అని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో, చూడండి ఇక్కడ ఏమని చెప్తున్నాడు దేవుడు, నిర్ణయ కాలంలో కాగా శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను అని చెప్తున్నాడు. ఇక్కడ లేఖన భాగంలో మనం చూసినట్లయితే నిర్ణయ కాలంలో అంటే దేవుడు ఒక కాలాన్ని, ఒక నిర్దిష్ట సమయాన్ని ఒక పని నిమిత్తమై నిర్ణయించాడు. మనం ఎంత త్వరగా అది కావాలని అనుకున్నా, ఎంత లేటుగా కావాలని మనము అనుకున్నా అది అయ్యే పని ఆగదు, ఆగాల్సిన పని అవ్వదు. అది దేవుడు నిర్ణయించిన సమయంలో మాత్రమే అవుతుంది. ఒకవేళ నీకు అది దేవుని చిత్తానుసారమైన కోరిక మనం కోరినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీకు అది ఇస్తాడు అని ఖచ్చితంగా నమ్మినట్లయితే ఊహించని మేలు, ఖచ్చితంగా నీ కంటికి కనబడని మేలు, నీవు ఎక్స్పెక్ట్ చేయలేని మేలు దేవుడు ఖచ్చితంగా నీ నా జీవితంలో చేసే మహా గొప్ప దేవుడు మన దేవుడు. కనుక మనం ఏదైతే ప్రార్థిస్తూ ఉన్నామో ఆ ప్రార్థనని మనం ఏ విధంగా దేవుడు ఖచ్చితంగా చేస్తాడు అని సంపూర్ణంగా ఆనుకోవాలి. అప్పుడే నీ బిడ్డలు నీవెక్కడికైనా వెళ్తూ ఉన్నప్పుడు నిన్నేదైనా తీసుకురమ్మని చెప్పినప్పుడు వారు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, మా మమ్మీ డాడీ నా కోసం ఇది తెస్తారు అని. ఒకవేళ తేకపోతే నీ పిల్లలు ఎంత డిసప్పాయింట్ అవుతారు? అప్పుడు నీ పిల్లలను చూసి నీ హృదయం ఎంత ఇదైపోతుంది. నీ పిల్లలకి నా పిల్లలు ఎదురు చూస్తారు అని ఒకసారి తేకపోయినా రెండోసారి తేవాలని నువ్వు ఎలాగో ప్రయాసపడతావు. ఒక మనుషులమైన మనమే ఆ విధంగా మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు, మనము ఆయన మీద సంపూర్ణంగా డిపెండ్ అయినప్పుడు ఖచ్చితంగా నా పిల్లలు దానికోసం ఎదురు చూస్తారు అని దేవుడు ఖచ్చితంగా నిర్ణయ కాలంలో మనకు ఖచ్చితంగా ఆ మంచిని మనకి చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మనం చేయవలసింది ఒకటే, ఆయన మీద సంపూర్ణంగా ఆనుకోవడం, ఆయన మీద సంపూర్ణంగా విశ్వాసం ఉంచడం. అప్పుడే మనకి దేవుడు ఊహించని మేలు మన జీవితాల్లో, మనం ఎక్స్పెక్ట్ చేయలేని మేలును దేవుడు మన జీవితాల్లో ఖచ్చితంగా చేస్తాడు. అది నేను పొందుకున్నాను. ఊహించని మేలును దేవుడు నాకు, నేను ఎక్స్పెక్ట్ కూడా చేయని మేలును దేవుడు నా జీవితంలో ఎన్నో చేశాడు. కనుక నీ నా జీవితంలో మనకి ఇంకా ఇంకా మేలులు ఎన్నో చేయగలిగిన దేవుడు. కనుక ఆయన మీద మనం సంపూర్ణంగా నమ్మకం పెట్టుకొని ఆయన కోసం ఎదురు చూస్తూ ఆయన మాటలను మనం నమ్మాలి. అప్పుడే మనము ఆ నిర్ణయ కాలం కోసం మనలో ఓపికను, సహనాన్ని, విశ్వాసాన్ని కోల్పోకుండా, సాతానుకు అవకాశం ఇవ్వకుండా దేవుని వైపు చూస్తూ ఆయన్ను ఎదురు చూసినట్లయితే, ఆయనను అడిగినట్లయితే, ఆయన కొరకు మనం వేచి చూసినట్లయితే ఖచ్చితంగా నిర్ణయ కాలంలో మనకు జవాబును దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా.